16వ శతాబ్దంలో వచ్చారండి, అంటే 1500 1600 సంవత్సరాల మధ్యకాలంలో. కానీ అక్కడ ఫ్రెంచ్ మినిస్టర్ లూయిస్ కాల్బర్ట్ అనే పర్సన్, ఇక్కడ ఇది వినండి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఈస్ట్ ఇండియా కంపెనీ స్టార్ట్ చేశారు. గుజరాత్ దగ్గరలో ఉన్న సూరత్కి అయితే వచ్చారు, వ్యాపారం మొదలు పెట్టుకున్నారు, అంతా బాగానే ఉంది, ట్రేడింగ్ చేస్తున్నారు. సో అలాగా వాళ్ళు స్ట్రెంత్ అలా పెంచుకుంటూ కలకత్తా వెళ్ళారు. కలకత్తా దగ్గర చంద్రగిరి నగరం అనుకుంటా, అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. దాంతోపాటుగా మనకి దగ్గరలో ఆంధ్రాలో ఉన్న యానం, ఈ పూండిచ్చేరి ఇవి కూడా నెమ్మదిగా కలుపుకున్నారు. కాకపోతే ఈ పూండిచ్చేరిలో బీజాపూర్ సుల్తాన్లు అయితే పరిపాలించేవారు. వాళ్ళకి ఏవో అక్కడెక్కడ అంటగట్టి ఇక్కడ కూడా వ్యాపారాన్ని మొదలుపెట్టారు. వాళ్ళు ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాలు ఎంచుకునేవాళ్ళు, ఎందుకంటే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఈజీగా జరుగుతూ ఉంటాయి కదా. మ్యాక్సిమం ఇండియా అంటే బాగా ఉన్న కంట్రీయే, మొత్తం లేపేశారు, అది వేరే విషయం. తెప్పేసుకుని వస్తేవారండి. తెప్ప వేసుకుని వచ్చేయడం వల్ల, ఎందుకంటే ఫ్లైట్లో వచ్చేసరికి 1903 ఆ టైంలో గాలిలో ఎగిరి వచ్చాయి. సో నీటిలో ఈత కొట్టుకొని వచ్చేయడం, తెప్ప వేసుకుని పెద్ద పడవల మీద అయితే వచ్చేవారు. వచ్చి ఇక్కడ ఉన్న సంపద అంతా 1962 ఆ టైంలో ఇంకా వాళ్ళు నిర్మించుకున్నవన్నీ ఇండియన్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. అదండి మ్యాటర్. ఎక్కడంటే మిస్టేక్ వచ్చింది, పక్కోడు ఏదైనా చెవులో గెలికితే అది నిజమో కాదో తెలియకుండా యాక్షన్ తీసుకుంటే చూసారా, దానివల్ల ఇన్ని రాజ్యాలు అయితే కూలిపోయాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇండియన్ పాలిటిక్స్ మొత్తం ఇక్కడే ఉంటాయండి. సో గత భారతదేశ చరిత్ర ఒక 400 సంవత్సరాలకు ముందు చూసుకుంటే british వాళ్ళు కానీ పోర్చుగీస్ వాళ్ళు కానీ ఇండియా కంట్రీకి ఎలాగ ఎంటర్ అయ్యారో చెప్తే ఆశ్చర్యపోతారు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం, వీడియో అయితే స్కిప్ చేయకండి, వినండి. చాలా పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద గుడులు, నేను ఆల్రెడీ కొన్ని టెంపుల్స్ అయితే చూపించాను. ఒక్కొక్కటి ఆలయ గోపురాలు చూసుకుంటే ఆకాశానికి అందుతాయి, మసీదులు చూసుకుంటే ఆర్కిటెక్చర్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. కానీ ఇంత గొప్ప ఆర్కిటెక్చర్, ఇంత పవర్ ఉన్న రాజుల్ని తొక్కడానికి గల కారణం ఏంటంటే రాజ్యానికి రాజ్యానికి మధ్యన ఇంటర్లింక్ అనేది చెక్ చేశారు. ఇంటర్లింక్ ఏం లేదు వాళ్ళకి. british వాళ్ళు మిస్కమ్యూనికేషన్ అనేది వర్డ్ యూజ్ చేశారండి. అది ఎలా అంటే, వచ్చి చూశారు, వ్యాపారాలు పెట్టుకున్నారు, రాజ్యానికి రాజ్యానికి పడట్లేదని చూశారు. సో కొంతమంది 1000 మందిలో ఒక్కడైనా ఎదవ ఉంటాడు. ఆ ఎదవను వాళ్ళు పట్టుకొని ఈ రాజ్యం మీద ఆ రాజ్యానికి మిస్కమ్యూనికేషన్ చేస్తూ వాళ్ళు వాళ్ళు కొట్టుకొని సచ్చినట్లు చేస్తూ ఒకడు పోతాడు, ఇంకో రాజు ఉంటాడు, పవర్ కూడా మొత్తం పోద్ది. అలాంటప్పుడు british వాళ్ళు వాళ్ళ మీద అటాక్ చేసి రాజ్యాల్ని కొలగొట్టేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ విజయనగర రాజుల చూసుకున్న అంతే, బొబ్బిలి రాజుకి విజయనగర రాజులకి యుద్ధం చూసుకుంటే అక్కడ మిస్కమ్యూనికేషన్ అయింది. సో వాళ్ళు వచ్చి వీళ్ళ మీద ఫైర్ చేయడం, తర్వాత british వాళ్ళు ఎంటర్ అవ్వడం, రాజ్యం మొత్తం తీసుకోవడం, ఇదంతా బోల్డ్ అంత సంపద పోయింది, అదంతా అయిపోయింది. ఇంకా పూండిచ్చేరికి నాకైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే చాలానే ఉన్నాయి. ఇక్కడ నుండి అయితే వేరే లొకేషన్ అయితే మంచిది ఉంది, అక్కడికైతే వెళ్దాం. వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. సో ఎవరు అనుకున్నారు?